హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు, వేరే బ్రీడ్ పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి మనకి. అంటే గుంటూరు పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి, తర్వాత వచ్చేసి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి. ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు బక్రీద్ అయిపోయింది కాబట్టి రేట్లు ఏమైనా తగ్గారా లేదంటే రేట్లు అలాగనే పెరిగి ఎక్కువ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే బక్రీద్ అయిపోయింది కాబట్టి ఈ వారం మనకి పెద్ద సైజు బిగ్ సైజు పొట్టేళ్ళు అనేది పెద్దగా రాలా. అక్కడ ఒక మూడు పిల్ల మూడు పెద్ద పొట్టేళ్ళు అనేది మాత్రమే కనబడుతున్నాయి. మిగతా మనకి నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి. ఈ నెల్లూరు జుడిపి కట్టలు అనేది ఉన్నాయి. తక్కువ రేట్లు ఏమైనా చెప్తున్నారా, అదే రేట్లలోనే ఉన్నారా, వేరే బ్రీడ్ పొట్టేళ్ళు ఏదైనా వచ్చున్నాయంటే ఏ రేట్లు చెప్తున్నారనే అవసరం. అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ కనిపించే పెద్ద సైజు పొట్టు బిగ్ సైజ్ అంటే ఆ మూడు పెద్ద పొట్టేళ్ళు మాత్రమే మార్కెట్లో కనబడుతున్నాయి నాకు. మిగతా అన్ని మనకి వన్ ఇయర్ లోపల వన్ ఇయర్ లోపల అనేది పది నెలలు తొమ్మిది నెలలు ఏజ్ పొట్టేళ్ళు అనేది మనకి ఎక్కువ కనబడుతున్నాయి. అయినా సరే ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మార్కెట్ బక్రీద్ తర్వాత ఎలా ఉంది ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఏదైనా కొనుగోలు జరిగిందంటే ఇక్కడ కట్టలు అనేది కొన్నారు, ఒకటి రెండు అనేది కొంటారు. ఈ వారం మనం మార్కెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది స్టార్ట్ అవుతుంది ఉంటుంది. పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకు శుక్రవారం వరకు ఈ మధ్యలో ఈ మార్కెట్ ఉండదు. ఓన్లీ మనకి శుక్రవారం మాత్రమే ఈ సంత అనేది ఉంటుంది. ఎండకాయ ఇస్తుంటున్నా బ్రదర్, మాట్లాడుతూ మధ్యలో కొద్దిగా గ్యాప్ రావచ్చు, ఎందుకంటే ఎండ కొద్దిగా ఎక్కువగా ఉంది. లైట్గా ఐస్ తింటూ మాట్లాడుతున్నా, కొద్దిగా అర్థం చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఉండే కట్టలు మనకి ఆగున్నాయి కదా, ఆ కట్టలు ఏం చెప్తున్నారు, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడదాం. ఆ బిగ్ సైజ్ పెద్ద పొట్టేలు మూడు ఉన్నాయని కదా, ఆ నెల్లూరు పల్లా నెల్లూరు జుడిపోయి ఉన్నాయి. ఆ మూడు పొట్టేలు కూడా రేట్ ఎలా ఉంది ఏదో చూపిస్తా. నెల్లూరు బ్రౌన్ కూడా ఉంది, ఆ నెల్లూరు బ్రౌన్ కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఎందుకంటే ఐస్ తింటూ మాట్లాడితే బాగోదు, ఐస్ తిన్నాక వీడియో స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఇక్కడైతే మనకి కొన్ని కట్టలు అనేది ఆగున్నాయి. ప్రతి కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం ఒకసారి. మన ఇక్కడ తెలిసిన అక్క ఉంది, ఈ అక్క దగ్గరికి వెళ్ళేసి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఏరా పుట్టాడా వీడియోలో కనపడారా చెప్పు, ఏ ఊరు మీద? పోలేపల్లె. ఏమన్నా లవర్ కావాలా? ఏయ్ సిగ్గుపడతాడు కర్రోడు.
చెయ్యి అట్ట అది అట్ట అబద్ధాలు చెప్పేదాన్ని కాదు నేను.
బక్రీద్ అయిపోయినా కూడా అక్క రేట్లు తగ్గడం లేదా? ఏ అక్క బక్రీద్ కూడా అయిపోయినా రేట్లు తగ్గడం లేదు నువ్వా?
నన్ను పిలుచుకొని పోయి సావలే, నన్ను పిలుచుకొని వచ్చింటే ఇట్లా పోదు.
కో బక్రీద్ అయిపోయినాక రేట్లు తగ్గక్క, బక్రీద్ అయిపోయినా కూడా రేట్లు చెప్తుందా?
నన్ను నన్ను పిలుచుకొని పోతే బాయిలో పడదు.
అలాగది
ఓకేనా, అక్కడ వాళ్ళు బేరం మీద అనేది ఉన్నారు, అందువల్ల మనం రేట్ అనేది అడగలేకపోతున్నాం. ఒక బక్రీద్ అయిపోయినాకైనా మాతో మాట్లాడక, బక్రీ బక్రీ కాదక
ఎందుకులేనైనా చెప్పిగా దీంట్లో పక్క పడుతుంది, ఎనభై వేలు పడుతుందో తొంభై వేలు పడుతుందో బొక్క.
ఒకరోజైనా మా తమ్ముడు వచ్చిండే ఒక పిల్ల అయినా అమ్మదమే అనేలే.
ఏమి చేస్తాము, ఏడికి లేకోకుండా అయిపోతాను.
ఏం చెప్తున్నావు ఒక రేటా? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఎనిమిదికి ఇచ్చావా, ఇరవై ఐదుకి ఇచ్చావా అంటున్నారు.
అడుగుతారు, నువ్వేం చెప్తున్నావు?
ఏమి చెప్పేదానికి కూడా లేదు.
బక్రీద్ అయిపోయినాక
అయిపోయినాకైనా పన్నెండు వేలకి ఇచ్చావా, పదకొండు వేలకి ఇచ్చావా?
రేట్ లేదంటావు. అప్పుడు కూడా రేట్ లేదు, ఇప్పుడు కూడా రేట్ లేదు.
ఇప్పుడు రేటు లేదు. చూడు చెప్పనా.
ఓకే, కానీ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని అనేది మనం మాట్లాడలేదు. కానీ మార్కెట్ మాత్రం బక్రీద్ అయిపోయిన తర్వాత కూడా, అప్పుడు మా బక్రీద్ ముందు కూడా మార్కెట్ లేదు, ఇప్పుడు కూడా పెద్దగా మార్కెట్ లేదు అని మాట్లాడుతున్నారు. ఇంకా రెండు మూడు కట్టలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఎందుకంటే రేట్ అడిగేదానికి కూడా మనం అడగలేము, ఎందుకంటే ఇక్కడ కట్టలు కట్టలు అనేది కొనేవాళ్ళు ఎవరు ఉండరు. ఏదైనా ఒకటి బిగ్ సైజ్ పొట్టేళ్ళు అని చెప్పాను కదా, అక్కడ ఒక మూడు ఉన్నాయి. ఆ మూడు చూసుకున్న తర్వాత ఇంకొక ఇక్కడ ఒక నాలుగు పిల్లల పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి. ఈ మూడు పొట్టేళ్ళు ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఎందుకంటే చాలామంది మనకి అన్న బక్రీద్ అయిపోయినాక పెద్ద సైజ్ బిగ్ సైజ్ పొట్టేళ్ళు వస్తాయా లేదా అని అడుగుతున్నారు. నా తక్కువ అనేది వస్తాయి. ఏ తమ్ముడు ఎక్కడ దాని మీద ఏ పేరు ఏం పేరా? ఎవరదని అంటావు? ముక్కుచీమా? మరి సరదాగా మళ్ళీ పెడతారా? నువ్వు ఎక్కితే నువ్వు ఎక్కితే పైకి ఎత్తుకొని పోద్దా? ఒకసారి ఎక్కరా.
టోపీ వేసుకున్నాడు.
ఎవరు? పర్లే, మామూలుగా మీరు రేట్ ఏం చెప్తున్నారు అంటున్నారే, తెలీదా రేట్లు తెలీదా? సర్లే.
ఆరెంజ్ టోపీ నాటిపోయినాడు.
అరే నువ్వు ఎక్కరా గుండు బాయ్, నిన్ను ఎందుకు వద్దు అది. ఓకే, రేట్ చెప్పడానికి అన్న వాళ్ళు లేరంట, అందువల్ల అడగలేకపోయాను. ఇక్కడ కొద్దిగా మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు నాలుగు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి సరదాగా తీస్తున్నారు బ్రదర్, ఎందుకంటే ఈ టైంలో వెళ్ళి వాళ్ళ రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు. అమ్మక అనేది రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు, వాళ్ళ టైం అనేది అయిపోయింది. అమ్మక రిటర్న్ తీసుకెళ్ళేటప్పుడు మనం రేట్లు అడిగినా బాగోదు, ఎందుకంటే అమ్మకుండా మేము తీసుకెళ్తున్నాం ఏం చెప్పలేదు లేపో అంటారు. ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్ నెల్లూరు జుడిపిలోనే మన అన్న మనే కదా, వేరే అన్నయ్య అబ్బాబాయా. ఇంకా వస్తానే ఉన్నాయి. నెల్లూరు జోడిపి క్రాసింగ్, అది వచ్చేసి కర్రీ పొట్టేలు, మన నెల్లూరు బ్రౌనే, కానీ రేట్ అడగడానికి అయితే లేరు. ఆ సైజులు మాత్రం బిగ్ సైజే వస్తాయి. నెల్లూరు పల్ల, నెల్లూరు పల్ల దీని ఏజ్ కూడా నాకు తెలిసినంత వరకు రెండు సంవత్సరాల పైన అనేది ఉంటుంది. రేటు విషయాన్ని అయితే రేట్లు అడగలేము, చూపించలేము. ఏదైనా కొన్ని కట్టలు చెప్పేవాళ్ళు ఉన్నారు. మనం రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు బ్రదర్, ఎందుకంటే టైం మనకి తొమ్మిదిన్నర పది కావస్తుంది టైం. ఈ టైంలో మనం వెళ్ళి వాళ్ళని అడగడం, ఎందుకంటే మార్కెట్ లేదు, బేరాలు అనేది లేవు. వీళ్ళని మనం అడిగిన రేట్లు చెప్తారా లేదో తెలీదు. అయినా సరే మీకోసం ట్రై చేస్తా, చెప్పేవాళ్ళు ఉంటారు, చెప్పని వాళ్ళు ఉంటారు, అయినా మీకోసం ట్రై చేస్తా. ఏమన్నా మార్కెటే లేనట్టుందా?
ఈ అన్ని రకాలు ఉన్నాయి కదండి ఇట్లా.
మూడు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి.
నెల్లూరు జోడిపి, కదిరి, గుంటూరు పొట్టేళ్ళు అవి. అవునా? ఏ
గుంటూరు గుంటూరు మన నాటి.
నాటు పిల్లలు ఎట్లా సపరేట్ సపరేట్ చెప్తున్నారా, కట్ట మీద చెప్తున్నారా?
అవి ఐదు మిగిలినాయినా, అవి ఇప్పుడు కొన్నాం.
ఏది ఇప్పుడు కొన్నారా?
గుంటూరు పద్నాలుగు పదిహేడు పిల్లలు.
ఎంత పడినాయి అన్న జత?
అది తెలియదు నాకు, మామ కొన్నాం.
మా కొన్నారా? ఓకే, మీరు నా మనం జుడిపి చేసుకొచ్చారా? కానీ ఇవన్నీ మనకి ఇక్కడ కొన్ని కొన్నారంట, ఎంత కొన్నారో లేరు వాళ్ళు చెప్పడానికి, కొన్ని మాత్రమే మిగిలాయి అన్నారు. ఇవి వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు. ఓయ్ ఏందమ్మా అట్లా పెద్దోడు ఆయన అంటున్నావు? అన్న శిష్యుడా? ఏం కాదులే, ఏ అయిపోయిందా? కానీ బేరం అయితే చెప్పడానికి ఇష్టపడే వాళ్ళే లేరు. బేరం అడగదామన్నా కూడా చెప్పడానికి ఇష్టపడే వాళ్ళు. గుంటూరు పొట్టేలు బ్రీడు ఇది ఒక రకం వచ్చింది. అక్కడ ఇంకొక రకం పొట్టేళ్ళు ఉన్నాయి, గుంటూరు ఉన్నాయి, మాచర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇలా రేట్లు చెప్తారా అంటే చెప్పే సిచ్యువేషన్లో లేరు. నేను అడగడం కూడా కరెక్ట్ కాదు. ఈ కొన్నట్టున్నారు, కొన్ని బండికి లోడ్ చేస్తున్నట్టున్నారు. ఒకసారి బాబాయిని అయితే అడగదాం, ఏమన్నా చెప్తున్నారా రేట్లు అనేది. మాచర్లు ఉన్నాయి, గుంటూరు ఉన్నాయి, రెండు మిక్సింగ్ అయితే ఉన్నాయి మనకి. ఏ బాబాయ్ కొన్నారా ఏంది బాబాయ్? కొన్నారా ఏందా?
అమ్మిన అమ్మాల
అమ్మాలా? ఏం చెప్తున్నారు జత?
ఇక ఇరవై ఆరు వేలు చెప్పు.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నావా? ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి గుంటూరు మాచర్ల రెండు మిక్సింగ్ అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదమూడు, సారీ ఒక్కొక్క పొట్టేలు పదమూడు అంటే ఇరవై ఆరు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఓకే, అక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి, మన నెల్లూరు కోవూరు బాబాయ్ అని పొట్టేలు, నెల్లూరు జోడిపి పొట్టేలు ఆయనకి మూడు వందల అరవై ఐదు రోజులు అనేది నేను దగ్గర ఉంటాయి. ఏం బాబాయ్ ఏ ఎండకి ఏంది నువ్వు బక్రీద్ అయిపోయిన తర్వాత కూడా ఎండ కష్టపడుతున్నావు నువ్వా?
ఏం చేస్తావు ఏం చేస్తావు బాబాయ్? పొద్దున్న
తినాలా నువ్వు, టయానికి తినాలా.
తినాలి, బాగా తినాలంటే
బాగా తింటే ఎండలకి నిలబడినావు అనుకో మళ్ళీ వారం వారం సంతకు రాలేవు.
రాలే, కరెక్ట్ మాట.
టయానికి తినేసి ఏం తినాలంటే రాగి సంగటి తినేయి, తర్వాత రాగి సంగటి ముందు క్వార్టర్ ముందు అంతే.
తినేది
ఎన్ని ఏమి అమ్మలే ఈరోజా?
నాకు పది పిల్లలు
పది పిల్లలు అమ్మిండా? ఆయన పోయి నిన్న కూర్చునిండా, నేను నిన్నలో పెట్టా. ఇంకా ఉన్నాయి ఇంటి దగ్గర?
అవి ఆడలే.
అయిపోయినాయి, చాలా వరకు అయిపోయినాయి ఆయన దగ్గర. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి దగ్గర దగ్గరగా ఒక ముప్పై నుంచి నలభై పొట్టేల వరకు అనేది ఉండొచ్చు. కానీ ఇక్కడ మనకి జతల పరంగా కాకుండా సెలెక్ట్ పరంగా ఇస్తారు. మన బాబాయ్ అనేది మనకి మీకు రెండు కావాలన్నా మూడు కావాలన్నా సెలెక్ట్ పరంగా అనేది ఇస్తారు. కాబట్టి మనం ఇంత రేట్ అని చెప్పలేము. ఆయన అడిగినా కూడా ఇంత రేట్ అని చెప్ప పట్టుకుంటే దాన్ని బట్టి రేట్ చెప్తాను అని చెప్తారు. ఎందుకంటే పెద్ద సైజు సంవత్సరం మూడు సంవత్సరాల పొట్టేళ్ళు కూడా ఉన్నాయి వీటిలో. కాబట్టి ఏదన్నా సెలెక్ట్ పరంగా అనేది రేట్ ఉంటుంది. ఇంకా అక్కడ వచ్చేసి మనకి రెండు కట్టలు నెల్లూరు బ్రౌన్ అవి ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అని ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. కొనండి మనోడా, కొనండా అన్నీ మొత్తం?
అన్నీ ఇరవై ఒకటి.
ఎంత? ఇరవై ఒక్క వెయ్యి. ఎన్ని మొత్తం?
ఇరవై రెండు ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై రెండు, ఇరవై మూడు.
యాడికా
ఏ బడా బడా
సేటా? సేటు నేను అంటారా ఈడే లేకరా.
నువ్వే రా రా చెప్తారా. రో ప్రతి వారం కనపడాలా? నువ్వు కాలే బాబాయ్, నిన్ను కాలే. ఈయన మన బొడాయిని, ఈయన మన ప్రతి వారం రావాలా. ఈయన ఆయన వెళ్ళిపోతాను సి ఆయనగా ఇప్పుడు ఓనర్ నువ్వు కదా, కొనింది నువ్వు కాబట్టి ఇప్పుడు నువ్వు ఓనరు. ఎంత కొన్నావు? దా రేట్ ఏం ఏం కొన్నావా? ఇరవై ఒకటే. ఓకే ఓకేనా. మనకి దగ్గర చిట్వేల దగ్గర పోలేపల్లి అనేది వల్ల అతను కొన్నాడు ఈ కట్ట అనేది మనకి ఇరవై రెండు పొట్టేళ్ళు అని కౌంట్ చేసుకుంటున్నారు ఎన్ని ఉన్నాయని. జోడి మనకి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి అంటే పదివేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొన్నారు. అంటే పదివేల ఐదు వందల కట్ట కాదు, పిల్ల పదివేల, పొట్టేలు అనేది మనకి పదివేల ఐదు వందల మీద జోడి ఇరవై ఒక్క వెయ్యి మీద అనేది కొన్నారు. వాళ్ళు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయనేది కౌంట్ చేసుకుంటున్నారు, కౌంట్ చేసుకున్నారు. ఇతను మన ప్రతి వారం సంతకు వస్తాడు. పోలేపల్లి చిట్వేల దగ్గర పోలేపల్లి ఈ కట్ట అనేది కొన్నారు ఆయన. ఈ కట్ట అనేది మనకి ఈ ఇరవై ఒక్క వెయ్యి మీద జోడి మనకి ఇరవై ఒక్క వెయ్యి మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. నేను తీయలే బాబాయ్, నువ్వు కనపడవులే. నువ్వు కనపడు, పొట్టేళ్ళ వరకే తీస్తాలే. మన
అతని.
నేను దీనిలే, మనిషిని దీనిలే, ఎందుకంటే కొంతమంది కనపడకూడదు.
ఏమట్లా
ఏం లేలే బాబాయ్. హే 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 కానీ నెల్లూరు బ్రౌన్, నెల్లూరు జుడిపి ఆగా నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు. ఏ లే రేట్లు ఎలా ఉన్నాయని.
తీసుకో తీసుకో, మాకేమి.
ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఏం చెప్తున్నావు జత?
ఇయా ఇరవై ఆరు వేలు చెప్పినాం.
ఇరవై ఆరు వేలు చెప్తున్నారా? ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం? ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఓకే, నీ కట్ట అనేది మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు మొత్తం ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి మనకి ఇరవై ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేకి వచ్చి చూసుకొని మీకు బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది రావచ్చు. మార్కెట్లోకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు, మాచర్ల బ్రీడ్ అనేది తక్కువ వస్తాయి. ఎక్కువ మనకి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జుడిపి, నెల్లూరు కదిరి పొట్టేళ్ళు కూడా కొన్ని మిక్సింగ్ అని వస్తాయి. అన్నీ మనకి కదిరి పొట్టేళ్ళే రావడం లేదు. కదిరి, గుంటూరు, బ్రౌన్ మూడు కలిపి మనకి మిక్సింగ్. ఆ కట్ట అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి మీద అనేది ఆ కట్ట కొన్నారు మన వాళ్ళు. ఇంకా చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. చాలా వరకు ఎక్కడ మార్కెట్ లేదు కదా ఈరోజు అసలు.
మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. కాబట్టి నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాం. ఉదయాన్నే తీస్తే మనకు రేట్లు చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఈ టైంలో చాలా వరకు కొనుగోలు ఆగిపోయి ఉంటాయి కాబట్టి మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు రేట్లు చెప్పడం ఇంట్రెస్ట్ చూపించరు. మనం అడిగినా కూడా ఇప్పుడు కాదు పోన్నా అది సేల్ అవ్వలేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఉదయాన్నే ట్రై తీయడానికైతే ట్రై చేస్తాను. మార్కెట్లో అయితే బక్రీద్ అయిపోయిన తర్వాత కానీ బక్రీద్ ముందు కానీ పెద్ద పొట్టేళ్ళు రేట్లు భారీగా చెప్తానే ఉన్నారు కానీ కొనుగోలు అనేది పెద్దగా లేవు. ఏదైనా ఒకటి రెండు మాత్రమే సేల్ అవుతున్నాయి కానీ ఇరవై ముప్పై అనేది కట్టలు అనేది కొనే వాళ్ళు అయితే ఎవరూ లేరు. నెక్స్ట్ వారం అయితే మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి అయితే చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.